వెల్కమ్ టు హెచ్ టుడే విజయవాడ భవానీపురం బోజీ నగర్ లో ఇల్లు కోల్పోయిన బాధిత కుటుంబాలను వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు మొత్తం బాధిత కుటుంబాలు తమ గోడును ఆయనకు చెప్పుకున్నాయి తమకు జరిగిన అన్యాయాన్ని వివరించడంతో పాటు కూర్చివేతలకు సంబంధించిన ఫోటోలను బాధితులు వైఎస్ జగన్ కు చూపించారు ఇక్కడ ఉన్న వాళ్లకు బ్యాంకు లోన్లు ఎలా ఇచ్చారో అడుగుతా ఉన్నా రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు చివరికి వీరికి బ్యాంకులు వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డ్యూటీలు పూర్తి చేసి మన ఇన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఇది ఏ రకంగా గవర్నమెంట్ ముందుకు వచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయము చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళ ఇళ్లలో ఉండగానే రెండు వందల మంది పోలీసులు పైచిల్కు వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ ఒహ్లేర్లు పెట్టి జేసీబీలు పెట్టి బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగ్లు పక్కన కొట్టడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను వీళ్ళు చాలా మంది చెప్పడం కూడా జరిగింది ఈ స్థలాలు మళ్ళీ కొనుగోలు జరిగేటప్పుడు కూడా క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కూడా పలు సందర్భాలలో ఇక్కడ వాళ్ళంతా కూడా పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇచ్చినారు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియజెప్పాలి అని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు పత్రికా ప్రకటనలు ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా అభ్యంతరాలు ఎక్కడా కూడా వెలుబుచ్చలేదు అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంటే ఉంటా ఇక్కడ ఇక్కడే ఇలాగే ఉంటూ ఉంటే వీళ్ళను బుల్ పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు మేలు చేసేందుకు ఈ నూట యాభై కోట్ల పైసలకు ఇవాళ వాల్యూలో నూట యాభై కోట్ల పైసలకు వాల్యూ ఉన్న ఈ ప్రాపర్టీని కబ్జా చేసేందుకు ఏకంగా చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ఆయన పార్టీకి సంబంధించిన ఎంపీ జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ ఇంతమంది ఇంతమంది ఒకటై పేదలను నిస్సహాయలుగా ఈ రోజు రోడ్డు మీద నిలబెట్టించారు నిజంగా నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం అన్నది పేదల తరఫున ఉందా అని ఎక్కడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వం అందరూ చేయాల్సింది ఏమిటి ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వీళ్ళంతా వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇచ్చినారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడుని కలిసినారు చంద్రబాబు నాయుడు మూడు సార్లు కలిసినారు లోకేష్ రెండు సార్లు కలిసినారు అర్జీలు ఇచ్చినారు చివరికి ఎవరికైతే వీళ్ళు అర్జీలు ఇచ్చినారోగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే మాదిరిగా కొనసాగుతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఎక్కడైనా చిన్న చిన్న లిటికేషన్ ఎక్కడైనా ఉంటే డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అయిపోతా ఉన్నారు లిటికేషన్ ఉన్న చోట వీళ్ళంతటి వీళ్ళే అడుగు పెట్టేసి ఆ ల్యాండ్ కబ్జా చేసేస్తా ఉన్నారు కొన్ని చోట్ల వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేస్తా ఉన్నారు వీళ్ళే నిషేధిత జాబితాలో ప్రాపర్టీస్ ను బలవంతంగా చేసేస్తున్నారు వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేసి వీళ్ళే కూడా కబ్జాలు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకమైన అన్యాయం కొనసాగుతానే ఉంది నేను ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా దీంట్లో సిబిఐ ఎంక్వైరీ జరిగిచ్చాల ఇక్కడ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ ఏ రకంగా మీరంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంక్లూడింగ్ జనసేన కార్పొరేటర్తో సహా ఏ రకంగా వీళ్ళంతా కూడా దీన్ని అబ్జర్వ్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అనేది ప్రజలకు తెలియాలి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడు రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ క్రియేట్ చేసి నైన్టీన్ ఎయిటీ వన్ డేట్ వేసి ఏ రకంగా పేదల ఆస్తుల మీద పేదల పేద ప్రజల పేద ప్రజల ఆస్తుల మీద ఏ రకంగా కన్నేశారు అన్నది కూడా ఇవన్నీ బయటికి రావాలి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కోర్టుల్లో ప్రజల తరఫున పేదల తరఫున తరగతి వాళ్ళ తరఫున ఆర్గ్యుమెంట్ చేయాల్సింది పోయి వాళ్లకు తరఫున నిలబడాల్సింది పోయి వీళ్లకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా కోర్టులలో వ్యతిరేక వ్యతిరేక అఫిడవిట్లు వ్యతిరేక పిటిషన్స్ వేసి వీళ్ళకి అన్యాయం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం తన పాత్రను పోషించింది వీటి అన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరగాలి జరిగి దోషులను అది చంద్రబాబు నాయుడు కావచ్చు లోకేష్ కావచ్చు తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీ కావచ్చు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఇక్కడ జనసేన కార్పొరేటర్ కావచ్చు వీరందరి పాత్ర మీద కూడా ఎంక్వైరీ జరగాలి జరిగే నిజాలన్నీ కూడా బయటకు తీసుకొని రావాలి వీరందరూ కూడా ఎవరైతే నష్టపోయినారో ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారు ఒక్కొక్కరికి లోన్లు ఉన్నాయి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్యాంకుల్లో ఉన్నాయి వీళ్ళని తీసుకొని పోయి ఇప్పుడు నడు రోడ్డు మీద పెట్టారు వీళ్ళు బతికే ఎలా వీళ్ళ లోన్లు ఎలా తీరుస్తారు రాష్ట్ర ప్రభుత్వం కనికరం ఈ పరిస్థితి నుంచి వీళ్ళ పరిస్థితి మారాలి వీళ్ళందరికీ కూడా ఇమీడియట్ ఇక్కడే గవర్నమెంట్ రావాలి వీళ్ళకి సంబంధించిన లోన్లన్నీ కూడా గవర్నమెంట్ తన రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంట్ కట్టేట్టుగా తీసుకోవాలి నష్టపోయిన వీళ్ళందరికీ కూడా ఇక్కడే స్థలాలు ఇస్తారా లేకపోతే ఇలాంటి స్థలమే ఇంకో చోట ఇచ్చి ఇంకో ఇల్లు కట్టించి వీళ్ళకి న్యాయం చేస్తారా అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి నేను చంద్రబాబు నాయుడు గారి గట్టిగా ఒకటే చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నువ్వు కన్నా ఈ కార్యక్రమం చేయకపోతే రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత